మనసు నిర్విషయము కావడమే ధ్యానము. ప్రత్యక్షముకు ప్రమాణము అవసరమేముంది, ప్రత్యక్షముకు ప్రమాణము అవసరమేముంది, అనుమానముకు ప్రమాణము అవసరముంటుంది సోదరా, అవసరముంటుంది. ఏదైతే ప్రత్యక్షం మనల దగ్గర ఉన్నదో దాన్ని భ్రామిక గురువులు దూరము చూపిస్తున్నారు. వారు అంటారు, దేవుడు ఆకాశము పైన నుంటాడు, మూడు లోకాల పైన నుంటాడు, తనను విడిచి దూరము ఉంటాడు. ధ్యానము, యోగము, పూజలు, నామస్మరణాలతో వేడుకుంటే వారు మనలకు దర్శనము ఇస్తాడు, మనలతో మాట్లాడతాడు, చివరికి వెంట పెట్టుక పరంధామమున తీసుకువెళ్తాడు. అప్పుడే ఈ జీవుడు కృతార్థుడైపోతాడు. ఇలాగ పలికి ఈ భ్రామిక గురులు ఈ సంసారి జీవులకు మరింత దుఃఖాలే కలగచేస్తున్నారు. అంటే స్వయం వారు భ్రమించి మళ్ళీ లోకాన్ని భ్రమించపెట్టుతున్నారు. చూడండి, మనలము ప్రతి వస్తువులను పరీక్షించాలంటే ముందు ప్రత్యక్షము ప్రమాణము కావలసినది. చూడండి, పంచ జ్ఞానేంద్రియాలతో ఏమి ఏమి గుర్తింపులవుతున్నాయో, చెవులతో శబ్దము, చర్మముతో స్పర్శము, కన్నులతో రూపము, నాలుకతో రసము, నాసికతో గంధము, ఇవి ప్రత్యక్షముగానున్నాయి. ఈ శరీరము సంసారము ప్రత్యక్షముగానున్నాయి. స్వయం ప్రత్యక్షమునే అపరోక్షము అంటారు. అపరోక్షము అనగా తనకంటే వేరే దేవుడు, లోకము, లోకాంతము, స్వర్గము, మోక్షము, ఇవి మాటలన్నీ కండ్ల చాటున అనుమానములో ఉన్నాయి. అపరోక్షము ఎనగా స్వయం ప్రత్యక్షముని అంటారు. సమస్త ఈ సంసారము ప్రత్యక్షములోనున్నది. శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధములో చిక్కి ఉన్నది. ఈ సంసారి జీవులు అజ్ఞానం వలన పరోక్షము భావము దృఢము చేసి నచ్చిన విధము నమ్ముకుంటున్నారు. అంటే జ్ఞానముని దూరము చేసి ఏదో భ్రాంతిలో ఇరికిపోతున్నారు. అంటే ఏల మోక్షం దొరికేది?
ఈ చోట సుజ్ఞాని జీవులు కూడా గురువుల పాదాలు బట్టి జ్ఞానులము భక్తులము అని అనిపించుకునేవారు లేదా బోధలు బోధించే గురువులు అందరూ ఎక్కడనో పరమాత్ముడు ఉన్నాడు, మోక్షధామం పైన ఉన్నది అని అజ్ఞానుల విధము పరోక్షములోనే పొర్లాడుతున్నారు. అంటే ఏల జన్మ మరణాలు తొలగాలి, సత్యము జ్ఞానమును దూరించి ఉంటారు అంటే జీవుని కళ్యాణం ఎలా ఏది? జ్ఞానాయవతు కైవల్యము. జ్ఞానము లేని జీవుని కళ్యాణమే కాదు. చూడండి, పరోక్షములో సాధకునికి ఏ కొద్ది ఆనందము లభిస్తుంది, కానీ పూర్ణము తృప్తము విశ్రాంతి అపరోక్షము దశలోనే ప్రాప్తమవుతాది. సగుణము భక్తులు అంటారు, కాళ్ళు చేతులు ఉన్న దేవునిలో రుచి ఏ కొద్దిగానే ఉంటాది. ఇది అందరి అనుభవంలోనున్నది. ఎందుకనగా ముందర వచ్చే వస్తువులన్నీ మళ్ళీ దూరిపోతాయి. చూడండి, కన్నులతో చూసినంతలో ఆనందము, పూజలు చేసినంతలో ఆనందము, మంత్రాలు తలిచినంతలో ఆనందము, ధ్యానము చేసినంతలోనే ఆనందము. మరి ఆనందము ఎంతవరకు ఉండేది? అందుకు పరోక్షములో పూర్ణము ఆనందము దొరకక పూర్ణానందము అపరోక్షములోనే దొరుకుతాది. సగుణము భక్తులు ఆ పరమాత్ముడు తనకంటే వేరే ఉన్నాడు అని నమ్మి ఉంటారు. మళ్ళీ అంటారు, ఈ జీవుడు ఆ శివునిలో కలిసినప్పుడే కళ్యాణమున్నది. నిర్గుణము భక్తులు అంటారు, కలుసుడము ఏమి, ఆ పరమాత్మ తత్వమే నేను. ఈ భావము దృఢము చేసి నిశ్చింతమై ఉంటారు. లేదా కలిసే కల్పన మనుషులు ఏ కొద్దిగా ఉన్నా మళ్ళీ భ్రాంతిలో పడి పోవడమే. కానీ సగుణం భక్తులు ఈ పొరను తీయకుంటారు. మళ్ళీ లోకముని కూడా భ్రాంతిలో ఇరికించుతారు.